ಇದು ಏನೋ ತರಸ್ತರ ಕೊಂಚ ದಿನಗಳ ನಂತರ <skr Stevens> नारेक नारेक भारत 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 माता के। के। माता माता वीर जवाब ना चौहान वीर जवाानी जवा वीर जवाान మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో అందరం కూడా కలిసి కష్టపడి మనం ఏ దేశం మీదకి పోయి దాడి చేయలేదు ఏ దేశం మీద మనం లూటీ చేయలేదు ఇంకా పక్క దేశాలకు వెళ్ళి బెటర్ లైఫ్ కోసం కష్టపడి కొంత డబ్బు ఇక్కడ తీసుకొచ్చుకున్నాం ఎంతో మంది విదేశాలకు వెళ్ళి కష్టపడి సంపాదించిన సమ్ము సొమ్ము అంతా కూడా ఎవరిని లుంటి చేయలేదు ఏ ఏ దేశం కలిగి మనం ఇప్పుడు వెళ్ళలేదు ఈ డెబ్బై ఏడు సంవత్సరాల్లో కూడా ఒక్క దాడి కూడా చేయలేదు కానీ మొన్న పహల్గాంలో జరిగిన దాడి ఇరవై ఆరు మంది అమాయకులు పక్కనే కావల నియోజకవర్గంలో మన సోదరుడు చనిపోయాడు అలాగే మన మురళి నాయకుడు తెలుగు తెలుగు జవాన్ పోగొట్టుకున్నాం ఒక్క పహల్గాం దాడే కాదు అంత ముందు ఎన్నో దాడులు జరిగాయి ప్రతి ఒక్క దాడిలో కూడా అమాయకులు పోతుంటున్నాం వాటికి ప్రతిస్పందన ఇస్తానే ఉన్నాం దీని అన్నిటికీ పురుషుల పెట్టాల్సిన అవసరం ఉంది మేము ఎవరికి కష్టపడి పతికే భారతదేశంలో ఎవరైనా సరే భారతదేశ పౌరుణ్ణి టచ్ చేస్తే పాకిస్తాన్ కొడతాం ప్రతీకారం తీసుకుంటాం అని చెప్పి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక క్లియర్ సిగ్నల్ పాకిస్తాన్ కే కాదు ఇతర దేశాలకు కూడా క్లియర్ గా సిగ్నల్ ఇచ్చారు ఆ సమయం వచ్చింది ఇక మీదట మన భారత ఎవరినైనా సరే అమాయకులు టచ్ చేస్తే సరైన దీడిగా సమాధానం చెప్పామని వాళ్ళకి ఆ క్లియర్ మెసేజ్ ఇచ్చి ఆపరేషన్ సింధూర్ ఎవరి తిలకమైతే వాళ్ళు చెరిపేశారు ఏ ఆడ పొడతారో తిలకం అయితే చెప్పి మరీ తెలిపేసారో అదే పేరు పెట్టి ఆపరేషన్ సింధూర్ అని చెప్పి విజయవంతంగా ఆపరేషన్ సింధర్ పూర్తి చేసి ఒక్క రోజులో మొత్తం మట్టి కనిపించాం భారతదేశం నుంచి మన సత్తాది ఎందుకంటే మనం ఎవరి మీద ఆధారపడలేదు కష్ట మనం కష్టపడతాం లౌకిక రాజ్యం మనకు అన్ని మతాలే ఉన్నాయి మన క్రిస్టియన్ సోదరులు ఉన్నారు ముస్లిం సోదరులు ఉన్నారు హిందూ సోదరులు ఉన్నారు అయి సోదరు సోదరు ఎంతో ఐక్యతగా మన అందరం కూడా తలావుట చేసి భారతదేశాన్ని ఈ రోజున డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఈ స్థితికి తీసుకొచ్చాం రాబోయే రోజుల్లో ఇరవై నలభై ఏడుకి శక్తివంతమైన భారతదేశం ఎదగబోతా ఉంది ఇది చూడని కొంతమంది కొట్టి పక్క దేశాల వాళ్ళు ఇవన్నీ చేయడం మొదలు పెడతా ఉన్నారు వారికి సరైన దీనికిగా సమాధానం చెప్పాలి మన ఉదయగిరి నియోజకవర్గం తరఫున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మన వేరే జవాన్లకి మన సైన్యానికి సంఘీభావం తెలుపుకుంటూ ఈ ఈ రోజున యాత్ర ఇక్కడ విజయవంతం చేసి ఒక క్లియర్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది ఎక్కడికి ప్రతి ఒక్కరికి కూటమి నాయకులు అవ్వచ్చు ఇతర పార్టీల నాయకులు అవ్వచ్చు ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ వారు గారు జర్నలిస్ట్ మిత్రులు అలాగే ఎంతో మంది ఆడబుడుతున్న తరలి వచ్చారు పెద్ద ఫ్లాట్ తోటి దాదాపుగా వింజిమూరులో ఒక మంచి మెసేజ్ ఇచ్చాం అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాతరం